నోవహు కథ, బైబిల్ కథ. పాతకాలంలో భూమిపై మనుషులు చాలా చెడ్డవారిగా మారిపోయారు. దేవుని మాట వినకుండా హింస, అబద్ధాలు, పాపాలతో జీవించారు. అప్పుడు దేవుడు భూమిని శుద్ధి చేయాలని నిర్ణయించుకున్నాడు. కాని నోవహు అనే వ్యక్తి మాత్రం దేవునికి నచ్చినవాడు. అతడు నీతిమంతుడు, దేవుని మాట వినేవాడు. దేవుడు నోవహుతో మాట్లాడి, పెద్ద ఓడ, నౌక కట్టు. వర్షం వచ్చి మహాప్రళయం జరుగుతుంది అని చెప్పాడు. నోవహు దేవుని ఆజ్ఞను నమ్మి, ఎలాంటి సందేహం లేకుండా ఓడను కట్టాడు. దేవుడు చెప్పినట్లే ప్రతి జంతువు నుంచి జంటలను ఓడలోకి తీసుకున్నాడు. నోవహు కుటుంబం కూడా ఓడలోకి వెళ్ళింది. ఆ తర్వాత భారీ వర్షం కురిసి భూమి అంతా నీటితో నిండిపోయింది. కొన్ని రోజుల తరువాత వర్షం ఆగింది. నీరు తగ్గాక ఓడ ఆరారాత్ పర్వతంపై ఆగింది. నోవహు బయటకు వచ్చి దేవునికి కృతజ్ఞతలు తెలిపాడు. దేవుడు ఆకాశంలో ఇంద్రధనస్సు చూపించి, ఇకపై భూమిని నీటితో నాశనం చేయను అని వాగ్దానం చేశాడు.